ఫుల్ భయం వేస్తున్నది నాకైతే, ఏం అర్థమవుతలేదు. చాలా టెన్షన్ టెన్షన్గా ఉన్నది. ఉన్నవాడికి నాకే కష్టం అవుతుంది. కొంచెం లావు ఉన్న వాళ్ళైతే దీన్ని ఎక్కడం కష్టంగా మారుతుంది. ఎందుకు ఈ కొండకి ఇంత ఫేమస్ అంటే చూడండి, మీకు చూపిస్తా ఒకసారి. పులిగుండు పైకి వెళ్తున్నామంటే తప్పకుండా వాటర్ ఇట్లా క్యారీ చేయాలండి. అలాగే ఏమైనా ఇంకా మెడికల్ ఏమైనా ఉంటే మీకు సమస్యలు ఉంటే క్యారీ చేయాలండి.
Every people's one time you come in prayer to Shivan.
Back to our channel rolling with karthik. మన చిత్తూరు డిస్టిక్లోనే అతి ఫేమస్ అయిన పులిగుండు రాక్ అయితే మనం వచ్చేసామండి. మళ్ళీ పులిగుండు రాక్ ఎంత ఫేమస్ కింద టెంపుల్ శివ టెంపుల్ అయితే అంత ఫేమస్. మనకు దీని హిస్టరీ గురించి మనకు ఒక్క మ్యాటర్ ఇట్లా తెలియదు. ఇక్కడ పండితులు ఉన్నారనమాట, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదండి, వీళ్ళంతా ఇక్కడ పండితులు అనమాట. ఈ టెంపుల్కి హిస్టరీ గురించి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎన్ని సంవత్సరాల క్రితం ఈ గుడిని కట్టడం జరిగిందని?
అది 500-600 సంవత్సరాల ముందుది, ఇది మనకు తెలియదు.
600 సంవత్సరాలు.
అవును.
ఒక రియల్లీ చాలా గ్రేట్ అండి. 600 సంవత్సరాల గుడి అంటే చెక్కు చెదరకుండా ఇప్పటికీ కట్టడం అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇది కనిపిస్తుంది కదా, పులిగుండ రాక్ కిందనైతే ఉంటుంది టెంపుల్ అనమాట. అలాగే పూజలు ఎప్పుడెప్పుడు అందుకుంటుంది ఈ టెంపుల్ అనేసి కూడా తెలుసుకుందాం అండి, ఒకసారి చెప్పండి.
సోమవారం శుక్రవారం అభిషేకాలు జరుగుతాయి.
ఓకే.
పౌర్ణమి పౌర్ణమి వచ్చి గిరి ప్రదర్శన.
ఓకే.
ఒక 3.5 కిలోమీటర్ వస్తుంది గిరి ప్రదర్శన.
ఓకే ఓకే. కొండ చుట్టూ
కొండ చుట్టూ తిరుగురావాలి, ఇటు కొండ చుట్టూ తిరుగురావాలా. ట్రాక్టర్లో పెట్టుకునేసి భక్తులు వచ్చింది ఆ రోజుకి ఎక్కువ ఉంటారు. పౌర్ణమి రోజు అన్నదానం ఉంటుంది, అభిషేకాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే భోజనం చేసుకుని ఇక్కడ ఉండి ఆ రోజు నైట్కి నాటక కచేరీ అంటే పాట కచేరీ కానీ ఈ ఆర్కెస్ట్రా లేదా భారతం.
అంటే ఒక మ్యాటర్ అండి, ఇక్కడికి వచ్చిన భక్తులకు కానీ అలాగే ట్రావెలర్స్కి కానీ ఇక్కడ రూమ్స్ కానీ అలా ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా?
రూమ్స్ ఉన్నాయి, మన దగ్గర రూమ్స్ ఉన్నాయి. పక్కన వచ్చిందే రెస్టారెంట్ ఉంది, అంటే హరితాంధ్ర ఇది అనేసి మన గవర్నమెంట్ ఇది రూమ్స్ ఉన్నాయి, వాళ్ళు ఇస్తారు.
ఓకే. ఓకే.
రెంట్ వచ్చింది 800, 800 చిల్లర ఉంటుంది అది.
ఓకే.
అక్కడ రూమ్ తీసుకోవచ్చు, మన దగ్గర ఉంటుంది. ఇంకా కళ్యాణ మండపం ఉంటుంది. నెలలో వచ్చింది ఒక 10-15 పెళ్ళిళ్ళు జరుగుతాయి.
కళ్యాణం also available.
కళ్యాణ మండపం కూడా ఉంది అక్కడ, అది కళ్యాణ మండపం.
Okay, nice nice.
Next వచ్చింది ఇక్కడ కళ్యాణ మండపం కొత్తగా రెండు కడుతున్నారు.
Okay okay.
ఇంకో 1 ఇయర్కి అంతా ఇంకో బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు గుడి కట్టేదానికి కూడా ప్లాన్ చేస్తున్నాము, దానికి అమౌంట్ కూడా శాంక్షన్ అయింది.
Okay okay. Okay.
అది ఇంకా తీసేసి గర్భగుడి తీసేసి గర్భగుడి అంతా కూడా కొత్తగా ప్లాన్ చేసుకొని మన టీటీడీ దేవస్థానం తరఫున అన్ని చేయాలని అనుకున్నారు.
ఓకే. చూస్తున్నారు కదండి, మన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే పెద్దవారిని అడిగి తెలుసుకోవడం చాలా గౌరవపరంగా ఉన్నది నాకైతే. చెప్తారు కదా పెద్దల మూట సద్ది మూట అనేసి, వీళ్ళ మ్యాటర్ తెలుసుకున్న నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే వచ్చిన ట్రావెలర్స్కి కానీ వచ్చిన భక్తులకు కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడైతే వాళ్ళు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని ఫుల్గా షేర్ చేశారు. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయంట. అలాగే మీరు ఎక్కడన్నా కళ్యాణం చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి కళ్యాణం చేసుకోవచ్చు అనమాట.
చూస్తున్నారు కదండి, టెంపుల్ అయితే చూడనీకైతే ఇలా కనిపిస్తుంది. ఇలా మండపం అయితే ఇక్కడ ఉన్నది. ఇప్పుడైతే ఇవాళ పౌర్ణమి కాబట్టి బాగా అలంకరించారనమాట. అలాగే నైట్ కూడా ఇక్కడ చెప్పాను కదా నేను, పాట ఇట్లా ఉన్నది ఇక్కడ జాతర లెక్క. ఇక్కడ ఎంతో పూర్వకాలమైన బావులండి, మనం ఎక్కడ కోల్పోతూ ఉంటామో అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి ఇవి. చూడండి, వాటర్ ఇట్లా కనిపిస్తున్నాయి చూడండి. ఎంతో ప్రసిద్ధిగాంచిన ఇలాంటి బావిల్ని మనం ఎప్పటికీ మరవద్దు. కనిపిస్తుంది కదండి పులిగుండు, చిత్తూరు డిస్టిక్లోనే ఎంతో ఫేమస్ అయినది. మనమైతే ఇప్పుడు ఆ కింది నుంచి అక్క అంత పైకి వెళ్ళబోతున్నామండి. మనమైతే సైకిల్ మీదనే వెళ్తున్నాం. తోసి తోసి కాళ్ళు ఇట్లా నొస్తున్నాయి. చూస్తున్నారు కదండి, ఇదే పులిగుండ రాక్ అయితే. మనం వెళ్ళే దారి మార్గం అయితే ఇలా ఉన్నది. నాకు ఎందుకో కొంచెం ప్రమాదకరంగా ఉంది అనిపిస్తున్నది. ఎందుకంటే ఇంత మార్నింగ్ కానీ ఎవ్వరు లేరు ఇక్కడ. అదే కాక అక్కడ లైటింగ్ కూడా ఉండదు కాబట్టి కొండెక్కే దారి మార్గంలో ఏమైనా అయితే మనకు పట్టించుకొని కూడా ఎవరు ఉండరండి, ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. చూద్దాం, ఏదైనా కానీ మీ అందరి కోసం డేర్ చేసి పైకి ఎక్కి చూపించే బాధ్యత నాది. పులిగుండు పైకి వెళ్తున్నామంటే తప్పకుండా వాటర్ ఇట్లా క్యారీ చేయాలండి. అలాగే ఏమైనా ఇంకా మెడికల్ ఏమైనా ఉంటే మీకు సమస్యలు ఉంటే క్యారీ చేయాలండి. అదే కొన్ని స్నాక్స్ ఇట్లా తీసుకోకపోతే చాలా మంచిది అనమాట. పైన ఎలాంటి సౌకర్యం అయితే ఉండదండి, వాటర్ కానీ ఫుడ్ కానీ ఎలాంటి సౌకర్యం ఉండదు. దారి అయితే ఎలా ఉంటుంది. మనం ఎక్కడి నుంచి వచ్చామంటే అది కింద కనిపిస్తుంది టెంపుల్, అది అక్కడ ఆ టెంపుల్ దగ్గర నుంచి అలా రోడ్డు మార్గం ఉంది. కింద నుంచి స్టెప్స్ ఉన్నాయండి, చాలా హార్డ్గా ఉన్నాయి స్టెప్స్ కూడా. ఎంతో పురాతనమైన కట్టడం అండి ఇది, చాలా అద్భుతంగా ఉన్నది. ఇక్కడి నుంచి చూస్తేనే వ్యూ పాయింట్ ఇలా కనిపిస్తున్నది. ఇంకా దానిపైకి వెళ్ళి చూస్తే ఇంకెలా ఉంటుందో పద చూసేద్దాం. చాలా హార్డ్ అయిపోతున్నదండి, వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ హార్డ్ అయిపోతున్నది చాలా. ఎవ్వరు లేరు ఇక్కడ, ఒక్కనే వెళ్తున్నాను. రిస్క్ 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 చేస్తున్నాను ఇవాళ, ఫుల్ రిస్క్. కొంచెం దూరం వచ్చేసాకండి ఇలా కొంచెం గ్యాప్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మన వినాయకుడి విగ్రహం అయితే కనిపించింది. అలాగే మన వెంకటేశ్వర స్వామి, అలాగే అమ్మవారు సాయిబాబా. చాలా అద్భుతంగా ఉన్నదండి. ఈ ఇంత గుడి పైన కూడా ఇలా టెంపుల్స్ కట్టడం చాలా ఆనందకరంగా ఉన్నది. ఇక్కడ నుంచి చూస్తేనే చూడండి ఎంత పైకి వచ్చామో మనం. ఆ కింది నుంచి ఇంత పైకి అయితే వచ్చేసామండి. పులిగుండకు వస్తున్నారంటే చెప్పులు అయితే వేసుకొని రాకండి, ఎందుకంటే డేంజర్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం స్లిప్ అయిపోతున్నది. Please be careful. మనమైతే ఇప్పుడు ఈ రెడీమేడ్ స్టెప్స్ ద్వారా అదా పైకి అయితే వెళ్ళిపోవాలండి. పైకి వెళ్ళిన తర్వాత ఇంకా బాగుంటాయి లొకేషన్స్. ఇక్కడి నుంచి ఎలా కనిపిస్తున్నది అంటే పైకి వెళ్ళాలి ఎలాగైనా రిస్క్ చేసి. లొకేషన్ కింద ఆ కింది నుంచి పైకి వచ్చామండి. ఇంకా చాలా పైకి ఉన్నాయి స్టెప్స్, భయం వేస్తూ ఉంది. చూడండి అక్కడక్కడ డ్యామేజ్ అయి ఉన్నవి ఈ రెడీమేడ్ స్టిక్స్, రెడీమేడ్ స్టెప్స్. కొంచెం మెల్లగా అయితే వెళ్తున్నాను.
గబ్బిలాలు చూడండి ఎలా అరుస్తున్నాయో, మొత్తం భయం భయం అయిపోతున్నది. చూడండి, మనం వచ్చిన లొకేషన్ అయితే ఇది. కింది నుంచి పైకి వచ్చామండి. ఫుల్ భయం వేస్తున్నది నాకైతే, ఏం అర్థమవుతలేదు. చాలా టెన్షన్ టెన్షన్గా ఉన్నది. ఎవ్వరు లేరండి, నేను ఒక్కనే ఉన్నాను. అమ్మ బాబోయ్, ఇదేంట్రా అసలే కనిపించట్లేదు. ఏమైనా ఉంటాయేంటి? ఓ, స్లిప్ అవుతుంది. ఇదేంటి ఇలా ఉంది? బాబోయ్ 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 బాబోయ్, భయం వేస్తుంది స్వామి. ఎలాగైనా వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాలి. లైఫ్లో తప్పకుండా ఇలాంటి సాహసాలు చేయాలండి. చాలా కష్టంగా నేను నడుస్తున్నాను, మీకు చెప్పుకోనికి నాకు అర్థం కావట్లేదు. చూడండి, నా ఇదైతే డిస్టెన్స్ ఇదే అసలు పర్సన్ బట్టి నీకే కష్టంగా ఉంది. చూడండి ఎలా దారుణంగా ఉన్నదో ఇక్కడ. ఇక్కడ గోడ అడ్డం వస్తుంది. బాడీ ఇంతలో సరిపోవాలండి. ఇంత చిన్నగా ఉన్న వాడికి నాకే కష్టం అవుతుంది. కొంచెం లావు ఉన్న వాళ్ళైతే దీన్ని ఎక్కడం కష్టంగా మారుతుంది. ఓ, చాలా భయంగా ఇట్లా ఉన్నది, ఎందుకంటే లైటింగ్ సమస్య ఉన్నది. ఇక్కడ కనిపిస్తుంది కదా బొర, ఆ బొర పైకి అయితే మనం వెళ్ళాలి అండి ఇప్పుడు. ఓ దేవుడా, మనం ఇప్పుడు కాపాడాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తున్నారు కానీ వాటర్ బాటిల్స్ ఇక్కడే పడేశారు. మీరు వచ్చినప్పుడు తప్పకుండా వాటర్ అయితే మెయింటైన్ చేయండి. ఇక్కడ చాలా కష్టం, వాటర్ లేకపోతే ఎలాంటి సౌకర్యం అయితే ఉండదండి మీకు వాటర్కి, ఏమైనా స్నాక్స్కి. ఓకేనా? ఏ మాత్రం జారిందా ఎక్కడో వెళ్ళి పడిపోతాము. మన ఫోన్ జారినా ఏం జారినా మంది కాదు, బాడీ జారినా బాడీ కూడా మంది కాదనమాట. ట్రెక్కింగ్ చేసేటప్పుడు అదే గుర్తుపెట్టుకోవాలండి ఎవరైనా కానీ. ఎంతో కష్టం మేరకు పైకైతే చేరుకున్నామండి. కనిపిస్తుందా మీకు లొకేషన్ అయితే ఇలా ఉంటుంది. ఈ చుట్టుపక్కల విలేజ్ అన్నీ కనిపిస్తాయి. ఎందుకు ఈ కొండకి ఇంత ఫేమస్ అంటే చూడండి, మీకు చూపిస్తా ఒకసారి. ఇంత కొండపైన కూడా ఇటు వాటర్ ఉండము, అలాగే ఇక్కడ కలవ పువ్వులు ఇట్లా ఉండము, ఇక్కడ గుడి కూడా ఉన్నదండి. అప్పుడు పెద్దవాళ్ళు ఎలా కట్టారో ఏమో కానీ మనకు నడవనీకే కష్టంగా ఉన్నది. స్టెప్స్ ఇట్లా ఉన్నాయి పైకి. అక్కడ పండితులు గారు ఉన్నారు. గుడి గురించి ఏమైనా అడిగి తెలుసుకొని చెప్పే ప్రయత్నం చేస్తాను నేనైతే ఇప్పుడు. ఎంతో కష్టం మేరకు చేరుకున్నామండి పైకి. అంత కష్టంగా చేరుకున్న ఈ యొక్క వ్యూ పాయింట్ చూడగానే మొత్తం మర్చిపోయాము. ఇక్కడ ఏంటో రాశారండి, చూపిస్తాను చూడండి. మనకైతే అర్థం కావట్లేదు. టెంపుల్ అండి ఇది. ఇంత గుడి పైన ఎలా కట్టారో ఆ పెద్దవారు, పెద్దల మాట చద్ది మూట అనేది తప్పే లేదండి.
Tiruvannamalai.
Tiruvannamalai, yes.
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 Next Tiruvannamalai, Tirupati. This name is Puligunda.
Puligunda.
First time I come in temple. Okay, It's very powerful God and hills is very difficult.
Okay. Yes yes yes.
Okay, every people's one time you come in prayer to Shivan.
Yes yes. చెప్తున్నారు కదండి పెద్దవారు, వాళ్ళు కూడా ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చారంట. చూడండి, తప్పకుండా ఇక్కడికైతే విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట. ఇంత పైన ఇంత మనకు పెద్దవారు ఇంత మంచి టెంపుల్ని అందించడం నాకు ఎంతో గర్వంగా ఉన్నది నేను వచ్చి విజిట్ చేసుకునేందుకు. అలాగే మీరు కూడా వచ్చినప్పుడు తప్పకుండా వాటర్ అయితే మెయింటైన్ చేయండి, చాలా డిఫికల్ట్గా ఉన్నది ఇక్కడ వాటర్ సమస్య అయితే. అలాగే మీకు ఎవ్రీ సోమవారం ఎవ్రీ శనివారం ఇక్కడ పూజలు అందుకుంటారండి ఇక్కడ స్వామివారు. చూడనీకైతే లొకేషన్ ఇలా ఉన్నది టోటల్లీ టెంపుల్ ఇది శివయ్య టెంపుల్. వెళ్ళే దారి మార్గం అయితే ఇది. మనం ఎక్కాం కదా, మీకు ఎలా ఉంటుందని దిగేటప్పుడు చూపిస్తాను చూడండి. ఈ స్టోన్స్ మిడిల్లో దిగాలి. గబ్బిలాల సౌండ్ అధికంగా ఉన్నది, చూస్తున్నారు కదా గబ్బిలాలు ఎన్ని ఉన్నాయో. వచ్చిన దారి అయితే ఇది మనకి. అదిగో మన సైకిల్ అయితే ఇక్కడ పార్క్ చేశానండి ఆ కార్ దగ్గర. Say hi bro. కనిపిస్తున్నారు కదండి, అక్కడి నుంచి పిలుస్తున్నారు కార్తీక్ కార్తీక్ అని పిలుస్తున్నారు, రాణితో పిక్చర్స్ దిగాలి అనేసి. ఇది కదండి ఆనందం అంటే, ఇది కదండి ఆనందం అంటే. నేను ఎక్కడో ఒక మారుమూల గ్రామం బసవాపురం గ్రామం నుంచి ఇంత ఇంత డెవలప్ అయ్యానంటే నాకు నేనే చాటి, నాకు చాలా ఆనందంగా ఇట్లా ఉన్నది. ఎంతో కష్టం మేరకు పైనుంచి కింద చేరుకున్నాం, మన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. Thank you so much ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి. మన సైకిల్ అయితే అక్కడ పార్క్ చేసామన్నమాట. ఇక్కడ అక్కడి నుంచి పైనుంచి అరుస్తున్నారు కార్తీక్ అనేసి. సే హాయ్ బ్రో అందరికీ. హాయ్. తెలుగు.
Rolling Karthik.
మనమైతే సైకిల్ అక్కడ పార్క్ చేసామండి. ఆ సైకిల్ చూసి మనకి ఇక్కడ ఫ్యాన్స్ అయిపోయారు అందరూ.
అవునవును.
ఎక్కడి నుంచి మీరంతా?
మీరు చెన్నై.
చెన్నై.
நான் விஷ் பண்ணுங்கண்ணா.
ఓకే.
నెక్స్ట్ ట్రిప్ ఎక్కడ భయ్యా?
Next trip Odisha.
Odisha cycling.
Cycling.
ID கொடு, ஸ்டார்ட் பண்ணுவோம்.